karnataka లో భారతీయ జనతా పార్టీ రాజకీయంగా తప్పటడుగులు వేస్తుందా అంటే అవుననే చెప్తున్నారు పరిశీలకులు. ఎందుకంటే ఇప్పుడు karnataka లో ఉన్నటువంటి పరిస్థితుల్లో congress పార్టీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఒకవైపు ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి, ఉప ముఖ్యమంత్రి డీకే శివరామయ్యకి పొసగడం లేదు. అంతర్గతంగా ప్రభుత్వంలోనే విభిన్నమైనటువంటి వర్గాలుగా, గ్రూపులుగా చీలికలు కనిపిస్తున్నాయి. ఇంకోవైపు చూస్తే కనుక రాష్ట్ర ఖజానా ఖాళీగా వెక్కిరిస్తోంది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీల్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయారనేటటువంటి అసంతృప్తి ప్రజల్లో ఉంటుంది. మరోవైపు శాసనసభ్యుల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోవడం వల్ల ప్రజలు తమని నిరసన వ్యక్తం చేస్తున్నారు, తమ పట్ల వ్యతిరేకత పెంచుకుంటున్నారంటూ ప్రభుత్వం పైన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు అక్కడ ఉండేటటువంటి అధికార పార్టీ ఎమ్మెల్యేలు. ఇన్ని సమస్యలతోటి కొట్టుమిట్టాడుతున్నటువంటి నేపథ్యంలో ఇంకోవైపు చూస్తే కనుక గవర్నర్ గెహ్లోత్ ఇప్పుడు అవినీతి నిరోధక కేసు కింద ముఖ్యమంత్రిని ప్రాసిక్యూషన్, ముఖ్యమంత్రి మీద విచారణ చేయడానికి అనుమతినిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇది రాజకీయంగా ఒక అస్త్రంగా congress పార్టీకి లభించిందనే చెప్పాలి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితుల్లో తమంతట తామే ఇబ్బందులు పడుతూ ముఖ్యమంత్రిని మార్చాలనేటటువంటి డిమాండ్ ఆ పార్టీలోనే నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఆ పార్టీ పైన పాలు పోసే విధంగా, రాజకీయంగా ఆ అంశం పక్కదారి పట్టే విధంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం సూచనల మేరకు గవర్నర్ నిర్ణయం తీసుకున్నారనేటటువంటి వాదన వినవస్తోంది. ముఖ్యంగా ఎదుర్కొంటున్నటువంటి కేసును చూస్తే కనుక మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన భూ కుంభకోణంలో ఇది గడిచినటువంటి 10 సంవత్సరాలుగా ఇష్యూగానే ఉంది. 2014లో ఇది ముఖ్యంగా చూస్తే కనుక ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి చెందిన, సిద్ధరామయ్య భార్య అయినటువంటి పార్వతమ్మకి చెందినటువంటి కొన్ని స్థలాలు మైసూరు ప్రాంతంలో ఉండడము, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అభివృద్ధి పేరిట ఈ స్థలాలను తీసుకుని పరిహారంగా అత్యంత విలాసవంతమైనటువంటి విలువైనటువంటి భూముల్ని పరిహారంగా కేటాయించడం. అంటే ఇప్పుడు మనం దీన్ని కేసు స్టడీగా చెప్పుకోవాల్సి ఉంటుంటే ఉదాహరణకి ఇక్కడ ఉండేటటువంటి హైడ్రా కావచ్చు, ఇతరత్ర సంస్థలు ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలకి, లేదంటే రోడ్ల విస్తరణ కావచ్చు, లేదంటే మెట్రో కావచ్చు, ఇక్కడ హయత్ నగర్లో ఒక భూమిని తీసుకున్నారు అనుకుందాం. ఒక 10 ఎకరాల భూమిని సేకరించారు హయత్ నగర్లో. దానికి ప్రత్యామ్నాయంగా జూబ్లీ హిల్స్లో 10 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తారు. హయత్ నగర్లో ఉండేటటువంటి 10 ఎకరాల విలువ 10 కోట్ల రూపాయలు ఉంటే జూబ్లీ హిల్స్లో కేటాయించినటువంటి 10 ఎకరాల విలువ 1000 కోట్లు ఉంటుంది. అంటే ఇది ఇలాగే ఇదే తరహాలో మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కేటాయించినటువంటి పార్వతమ్మ వద్ద, అంటే సిద్ధరామయ్య భార్య వద్ద తీసుకున్నటువంటి స్థలం విలువ ఒకటైతే, పరిహారంగా కేటాయించినటువంటి విలువైనటువంటి స్థలం వల్ల నష్టపోయింది ప్రభుత్వము. దాదాపు 4,000 కోట్ల రూపాయల కుంభకోణంగా దీన్ని చెప్తున్నారు. దీనిని అంటే ముఖ్యమంత్రి సైతము తప్పు జరగలేదని చెప్పలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే 2014లోనే తన భార్య ఈ స్థలాల పరిహారానికి సంబంధించి ఈ ప్రాంతంలో తన స్థలాలకి పరిహారంగా కేటాయించమని, విలువైనటువంటి ప్రాంతంలో స్థలాలు కేటాయించమని కోరారు. అయినప్పటికీ తాను తిరస్కరించాను ముఖ్యమంత్రిగా అని చెప్పి తర్వాత 2021లో bjp హయాంలోనే ఈ ఫైల్ క్లియర్ అయిందని చెప్తున్నారు. అంటే తప్పు జరిగింది పరిహారంగా అంటే ఒక ఆస్తి విలువకి సమానంగా కాకుండా ఆస్తి విలువకు 100 రెట్లు లేదంటే 200 రెట్లు విలువైనటువంటి స్థలాన్ని పరిహారంగా కేటాయించారనేదాన్ని పరోక్షంగానే ముఖ్యమంత్రి అంగీకరిస్తున్నారు. ఇది దీనిపైనే bjp నేతలు చాలా కాలంగా డిమాండ్ చేస్తూ అవినీతి చోటు చేసుకుంది, అక్రమాలు చోటు చేసుకున్నాయి, అందువల్ల ముఖ్యమంత్రి మీద కేసులు పెట్టాలని చేస్తున్నారు. ప్రత్యేకించి ప్రజా ప్రయోజన రీత్యా కొంతమంది స్వచ్ఛంద సంస్థల కార్యకర్తలు సైతం గవర్నర్కు ఫిర్యాదు చేశారు. దీంట్లో ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ప్రభుత్వంలో ఉండేటటువంటి కొందరు ముఖ్యులు, అదే సమయంలో అధికారులు కుమ్మక్కై అనుకూలంగా అంటే రాజకీయ ప్రముఖుడైనటువంటి సిద్ధరామయ్య భార్యకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. అందువల్ల ఈ కేసులో అవినీతి అంటే నిరోధక శాఖ దర్యాప్తు చేసేటటువంటి అవకాశం ఉందంటూ అవినీతి నిరోధక విచారణ ముఖ్యమంత్రి మీద చేయాలంటే గవర్నర్ అనుమతించాల్సి ఉంటుంది. అందువల్ల తాజాగా ప్రాసిక్యూషన్కి అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీన్ని congress పార్టీ రాజకీయ అంశంగా చేయాలని, రాజకీయంగా కక్ష సాధింపులో భాగంగానే ముఖ్యమంత్రి మీద కేసు పెడుతున్నారు అనేటటువంటి వాదన తీసుకొస్తుంది. తర్వాత congress శ్రేణులన్నీ ఉద్యమాలకి ఆందోళనలోకి సిద్ధం కావాలంటూ రాష్ట్రంలో ఉండేటటువంటి congress పార్టీ నాయకత్వం పిలుపునిస్తోంది. మరోవైపు జాతీయంగా సైతం ఇష్యూ చేయాలనేటటువంటి భావంతో congress పార్టీ కదులుతోంది. ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి congress పార్టీలో ఉండేటటువంటి లోకలోకలన్నింటినీ సర్దుబాటు చేసుకోవడానికి సంఘటితంగా ముఖ్యమంత్రి వెనకాల నిలవాల్సినటువంటి ఒక అనివార్య రాజకీయ పరిస్థితిని కల్పించడానికి bjp గవర్నరు తీసుకున్నటువంటి నిర్ణయము కీలకమైనటువంటి ఒక ప్రచారాస్త్రంగా ఉపయోగపడుతుంది. తాత్కాలికంగా ఇప్పుడున్నటువంటి సమస్యల నుంచి ప్రజల్ని పక్కదారి పట్టించడానికి, రాజకీయాలను పక్కదారి పట్టించడానికి, కాంగ్రెస్లో ఉండేటటువంటి విభిన్నమైనటువంటి వర్గాలన్నీ ఒకతాటిపైనకి రావడానికి గవర్నర్ తీసుకున్న నిర్ణయం దోహదం చేస్తుంది అనేటటువంటి వాదన వినవస్తుంది. ఇంకో రకంగా చూస్తే కనుక గతంలో యడియూరప్ప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సైతము మైనింగ్కి సంబంధించినటువంటి కుంభకోణం బయటకు వచ్చింది. అప్పట్లో గవర్నర్ సైతము మైనింగ్ కేసుల్లో ముఖ్యమంత్రి పాత్ర పైన ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు. తర్వాత యడియూరప్ప రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి అనివార్యత, రాజకీయ కంపల్సన్ ఏర్పడింది. ఆ కేసులో తర్వాత కాలంలో క్లీన్ చిట్ వచ్చినప్పటికీ రాజకీయంగా రాజీనామా చేయక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు శివకుమార్, డీకే శివకుమార్ వర్గం నుంచి ముఖ్యమంత్రిని మార్చాలి అనేటటువంటి డిమాండ్లు వస్తున్నాయి. మరోవైపు వీళ్ళిద్దరి మధ్య ముఖ్యమంత్రి మధ్య సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య తాత్కాలికంగా కొంతకాలం ఒకరు ముఖ్యమంత్రిగా, మరి కొంతకాలం ఒకరు ముఖ్యమంత్రిగా ఉండేందుకు అధిష్టానమే ప్రభుత్వ ఏర్పాటు క్రమంలో భాగంగానే ఒక ఒప్పందం కుదిర్చింది అనే వాదన సైతం ఉంది. ఇప్పుడు కాగల కార్యం గంధర్వులే తెచ్చారన్నట్లుగా సిద్ధరామయ్య తప్పనిసరి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఈ కేసు విచారణలో భాగంగా రాజీనామా చేయక తప్పని ఒక టెక్నికల్ గ్రౌండ్ ఏర్పడితే కనుక శివకుమార్కి ముఖ్యమంత్రి అవడానికి లైన్ క్లియర్ అవుతుంది. ఎందుకంటే సిద్ధరామయ్య వర్గం బలంగా ఉంది. అందువల్ల భవిష్యత్తులో వీళ్ళు ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకోడు సిద్ధరామయ్య అని చెప్పకుండా టెక్నికల్గా లీగల్గా చూస్తే కనుక సిద్ధరామయ్య తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక రాజకీయంగా ఈ అధికార మార్పిడి అనేది సిద్ధరామయ్య నుంచి డీకే శివకుమార్కి ముఖ్యమంత్రి పదవి అధికార మార్పిడి అనేది సాఫీగా జరగడానికి ఈ గవర్నర్ నిర్ణయం అనేది దోహదం చేస్తుందా అనే వాదన సైతం ఉంది. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ ఉన్నటువంటి కర్ణాటకలో కాంగ్రెస్ ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఇప్పుడు గవర్నరు తీసుకున్నటువంటి నిర్ణయం, కేంద్ర నాయకత్వం సూచనలు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ సంఘటితం కావడానికి, రాజకీయంగా ఒక సమస్యని పైకి తీసుకొచ్చి ఆర్థికంగాని పార్టీలో అంతర్గతంగానే ఎదుర్కొన్నటువంటి సంక్షోభం నుంచి బయటపడడానికి ఒక మార్గంగా ఉపయోగపడుతుంది అనేటటువంటి భావన వ్యక్తమవుతోంది.